నిర్మల్ జిల్లా కేంద్రంలోని నిర్మల్ ఆర్టీసీ డిపోలో ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగో తేదీన డ్రైవర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని డిపో మేనేజర్ ప్రతిమారెడ్డి తెలిపారు. R T C Adilabad region manager Solomon, Nirmal జిల్లా ఎస్పీ ఉపేందర్ రెడ్డి, డిపో మేనేజర్ ప్రతిమారెడ్డి ఆధ్వర్యంలో బస్ డిపో నుంచి శివాజీ చౌక్ వరకు ఆర్టీసీ ఉద్యోగులతో ర్యాలీ నిర్వహించారు. వాహనదారులకు పుష్పాలను, చాకోలెట్లను పంచి సలహాలను, సూచనలు ఇచ్చారు. నిర్మల్ రవాణా శాఖ అధికారి దుర్గాప్రసాద్, సిబ్బంది పాల్గొని వాహనదారులకు హెల్మెట్, సీట్ బెల్ట్ పై అవగాహన కల్పించి సలహాలు, సూచనలు ఇచ్చారు. మోటార్ సైకిల్ నడిపేవారు విధిగా హెల్మెట్ ధరించాలని, లైసెన్స్ కలిగి ఉండాలని, అతివేగం, అజాగ్రత్తగా వాహనాలను నడుపొద్దని సూచించారు. అలాగే కార్లు నడిపే వారు బెల్ట్ ధరించాలని పేర్కొన్నారు. ర్యాలీ అనంతరం సర్వీసులో ఎలాంటి ప్రమాదం చేయకుండా బస్సు నడిపిన డ్రైవర్లు శంకర్ నాయక్, అమర్ సింగ్, గొండయ్య, దశరథ్, అలాగే ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్లకు శాలువతో సత్కరించి పుష్పగుచ్చలు అందచేశారు. అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రోడ్డు భద్రత గురించి వ్యా